సిపిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ ఆయన విశాఖలో పోటీ చేశారు కదా, జై భారత్ నేషనల్ పార్టీ అని. సరే, అది అయిపోయింది, ఇప్పుడు ఇంకా పోలింగ్ కూడా అయిపోయింది కదా. ఆయన మీడియాతో మాట్లాడుతున్నారు ఈరోజు. రాష్ట్రంలో పరిస్థితి ఏం బాగాలేదు, వైసీపీ ఏదో చేస్తూ ఉంది. రెండోదేమో అసలు అన్ని ఎన్నికల సంఘం చూసుకుంటుందని ప్రభుత్వం ఎలా చేతులు ముడుచుకుంటుంది? ఎన్నికల సంఘం ముఖ్యమంత్రిని డీజీపీని కూడా పిలిపించాలి, పిలిపించి చీఫ్ సిఎస్ను అడగాలి. ఇప్పుడు శాంతి భద్రతలు ఈ బాధ్యతలు రాష్ట్ర ప్రభుత్వానికే ఉంటాయి, ఎన్నికల సంఘమే అన్నీ చూస్తుందనే పిక్చరైజేషన్ అనే ప్రజెంటేషన్ తప్పు అని ఆయన అంటున్నారు. రాజకీయ నిర్ణయాలు ఎలా తీసుకుంటారు? అలాగే పోలీసులు కూడా స్వతంత్రంగా వ్యవహరించాలనే కదా. ఇప్పుడు డీజీపీగా ఇంతకుముందు ఉన్న ఆయన్ను మార్చి కొత్త డీజీపీని పెట్టారు. ఈయన అంతకుముందు ఆయన వైసీపీకి పక్షపాతం అని కొత్త ఆయన పెడితే ఈయన కొత్త ఆయన స్వతంత్రంగా వ్యవహరించాలి కదా. నేను దాని మీద జేడీతో కూడా మాట్లాడా, ఏంటిది మీ ఉద్దేశం అంటే ఎలా ఇండిపెండెంట్గా అంటే ఎన్నికల సంఘంతో నిమిత్తం లేకుండా ఎలా జరుగుతుంది? ఇప్పుడు నరసరావుపేటలోనే ఇంకో చోట అంటే చెయ్యాలంటారు పోలీసులు, ఆ అసర్ట్ చేసుకోవాలి, పరిస్థితికి తగినట్టుగా అదుపు చేయాలి, కానీ అన్నీ రాకూడదని. కానీ ఎగ్జిక్యూటివ్ అనుమతి లేకుండా పోలీస్ అంత పెద్ద నిర్ణయాలు ఎలా తీసుకోగలుగుతుంది? తీసుకుంటే మళ్ళీ అవి పొలిటికల్ కాంట్రవర్సీస్కు దారి తీస్తాయి కదా. ఎన్నికల సంఘం అభ్యంతరం పెడితే ఏమవుతుంది? ఇంతకు ముందు డీజీపీ పక్షపాతంతో ఉన్నాడని మీరు మార్చిన తర్వాత ఈ డీజీపీని మళ్ళీ అక్కడికే పంపిస్తే మళ్ళీ ఆయన మీద కూడా అవే ఆరోపణలు వస్తాయి కదా. పల్నాడు జిల్లాలో ఎస్పీని మార్చిన తర్వాత ఇప్పుడు ఈ ఘటనలు జరిగాయి, దీనికి మళ్ళీ ఎవరు బాధ్యత వహించాలి? ఇలాంటి చాలా ప్రశ్నలు వస్తున్నాయి. నాకున్న దీంతో వచ్చిన ఒక పెద్ద సందేహం ఏంటంటే గవర్నర్ కూడా దీని మీద నివేదిక పంపించాలని ఆయన అంటున్నాడు. ఆయన మాట్లాడిన ఛానల్ అయితే రాష్ట్రపతి పాలన కోరుతున్నారని కూడా హెడ్డింగ్ పెట్టారు. రాష్ట్రపతి పాలన ఎట్లా కోరుతారు? ఎన్నికలు జరిగి ఇంకొద్ది రోజుల్లో రాష్ట్ర కొత్త ప్రభుత్వం రావాల్సినటువంటి సమయంలో రాష్ట్రపతి పాలన పెట్టడం అంటే అంత అసాధారణమైన వాతావరణం ఏర్పడిందా? ఎందుకు ఈ కోరికలు లేకపోతే ఇటువంటివి వస్తున్నాయి అనేది ఒక పెద్ద ప్రశ్న. ఆయన అన్నట్టుగా పోలీస్ ఇండిపెండెంట్గా యాక్ట్ చేయొచ్చా? ఈ విషయం నేను సీనియర్ ఐఏఎస్లతో కూడా కొంతమంది వెరిఫై చేశాను. అవకాశమే లేదు. ఎందుకంటే పోలీస్ మిగతా శాఖల్లాగే పోలీస్ శాఖ కూడా వాళ్ళు లా అడ్మినిస్ట్రేషన్ కింద, పొలిటికల్ ఎగ్జిక్యూటివ్ కింద పని చేయాల్సిందే. కానీ వాళ్ళకు వాళ్ళు ఇండిపెండెంట్ నిర్ణయాలు తీసుకుని ఏదో అమలు చేస్తే అప్పుడు వాటి కాన్సిక్వెన్సెస్ ఎవరు బాధ్యత వహించాలి? బాధ్యతగా శాంతి భద్రతలు కాపాడడం వేరు, కానీ అతి కీలకమైన నిర్ణయాలు తీసుకోవడానికి తప్పకుండా హెడ్ ఆఫ్ the government ఎవరుంటారో వాళ్ళ దగ్గర నుంచి అనుమతి తప్పదు కదా. ఇప్పుడు ఎన్నికలప్పుడు హెడ్ ఆఫ్ the government కొత్త నిర్ణయాలు చేయకూడదు, ఎన్నికల సంఘం చేస్తుంది. ఇద్దరికి ఎలా చెప్తారు? ఇక్కడ వైసీపీ వాళ్ళ ఆరోపణ ఇంకోటి కూడా ఉంది. ఇప్పుడు పోలీస్ అబ్జర్వర్గా వచ్చాడు దీపక్ మిశ్రా అని, ఈయన మీద ఏదో ఈయన ఎవరికో I think వాళ్ళు ఒక పేరు చెప్తున్నారు, సుజనా చౌదరి అనుకుంటా, ఆయనకి ఏదో సన్నిహితుడు అందుకని తెచ్చిపెట్టారు అసలు ఆయన ఏంటి, రిటైర్డ్ అధికారిని తెచ్చిపెట్టడం ఏంటి, లాంఛనంగా ఉండాల్సిన వాళ్ళని ఇది ఎలా చేస్తారు అనేది ప్రశ్న అడిగినప్పుడు వాళ్ళు అంపైర్స్ లాంటి వాళ్ళు, అంటే వాళ్ళు ఒక పాయింట్ చెప్తారు, అబ్జర్వర్ అన్నారు వాళ్ళు అంతే, వాళ్ళేమో అథారిటీస్ కాదు కదా, వాళ్ళకేమో అథారిటీ లేదని. కానీ సిస్టంలో మీరు ఒక క్యారెక్టర్ ఒక హోదాతో ప్రవేశపెట్టిన తర్వాత వాళ్ళ మాట కూడా అక్కడ ఉంటుంది కదా. కాబట్టి ఏపీలో ఇప్పుడు ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయి, తీవ్రమైన ఉన్నాయి. అలాగే పోలింగ్ జరిగిన తర్వాత 72 గంటలైనా కానీ అవి ఇంకా తగ్గలేదు. ఇలాంటి మాటలు వినిపిస్తున్నప్పుడు వీటిని అదుపు చేయాల్సింది ఎవరు? ఎన్నికల సంఘమే పరిస్థితి దిగజారడానికి కారణం. వాళ్ళు ప్రతిదానికి అడ్డుపడ్డారు. ఇంకా చెప్పాలంటే వాళ్ళు తెలుగుదేశంతో కుమ్మక్కు అయిపోయారు, కుట్ర పన్నారు అని సజ్జల రామకృష్ణారెడ్డి ప్రభుత్వ సలహాదారు, మంత్రులు కూడా ఆరోపిస్తున్నారు. మరి వాళ్ళు వ్యూహాత్మకంగా ఆరోపిస్తున్నారా, లేక చంద్రబాబు నాయుడు పొత్తు పెట్టుకుందే ఎన్నికల సంఘంను మేనేజ్ చేయడానికి అనే ప్రచారం జరిగినప్పుడు అది నిజంగా జరుగుతూ ఉందా? ఈ ప్రశ్న ఇక్కడ ఉత్పన్నమవుతుంది. రెండోది, రాష్ట్రపతి పాలన పెట్టడం, గవర్నర్ జోక్యం ఎలా చేసుకుంటారు? అసలు గవర్నర్కి ఏంటి పాత్ర? లెజిస్లేచర్ని ఏర్పాటు చేయడం, వాళ్ళు చేసిన బిల్లులు ఆమోదించడం, ముఖ్యమంత్రిని నియమించడం, ముఖ్యమంత్రి చెప్పిన మంత్రులు నియమించడం తప్ప day to day administration, day to day law and ఆర్డర్లో how can a governor interfere? Governor interfere అయిన మరుక్షణం అది రాష్ట్రపతి జోక్యానికి దారితీస్తుంది కదా. అలాంటి అసాధారణ పరిస్థితులు ఉన్నాయని ఎవరైనా ఎలా చెప్పగలుగుతారు? ఇవన్నీ ప్రశ్నలు. యాక్చువల్గా వీటికి సంపూర్ణంగా అయితే జేడీ లక్ష్మీనారాయణతోనే ఎప్పుడైనా మాట్లాడాల్సి ఉంటుంది. కానీ ఆయన ఈ కామెంట్స్ చేస్తున్నారు. ఆయన ఇంకో మాట కూడా అంటున్నారు, ఇప్పటికే కౌంటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్, తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే ఈ కౌంటింగ్ కూడా సక్రమంగా జరగకపోవచ్చు అంటున్నారు. వైసీపీ కూడా రీపోలింగ్ జరపమంటుంది. అంటే పోల్ అనే దానికి ముందు ఉద్రిక్తత, పోలింగ్ రోజు విపరీతంగా సునామీలాగా ఓట్లు పడటం, సరే పర్సెంటేజ్ పెద్దగా పెరగలేదు కానీ ఆ వాతావరణం అదైన తర్వాత పోస్ట్ పోల్ కూడా టెన్షన్గా ఉంది ఏపీలో. అది చాలా ముఖ్యమైన, అందులో కూడా తీవ్రమైన ఆరోపణలు, ఒకరి మీద ఒకరు మాట్లాడుకోవడాలు, ఇగో ఈ రాష్ట్రపతి పాలన, గవర్నర్ నివేదిక, ఇలాంటివన్నీ. నిజంగా వీటికి ఒక సంపూర్ణమైన రాజ్యాంగబద్ధమైన పరిష్కారం రావాల్సి ఉంది. శాంతి భద్రతలు కాపాడుకోవాలి, రాజ్యాంగ పద్ధతులు కూడా కాపాడుకోవాలి. పార్టీలు అసలు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎందుకు ఉద్రిక్తతలు పెంచుకోవడం, దాడులు చేసుకోవటం అనేది కూడా ఇక్కడ ఒక పెద్ద ప్రశ్నగా ఉంది. ఈ వేడి చల్లారాలి. వాతావరణం అనేది మళ్ళీ సాధారణ వాతావరణం ఏర్పడితే తప్ప ప్రజల ఓట్లను లెక్కించడం, వాటి ఆధారంగా మళ్ళీ కొత్త ప్రభుత్వం రావటం అది జరగదు. ఏ ప్రభుత్వం వస్తుంది, ఎవరికి ఎలా ఉంది అన్నది అనేకసార్లు నేను చెప్తున్నాను. కొన్ని తాజా అంశాలు కూడా కొన్ని ఉన్నాయి కానీ అవి రేపు చెప్తాను.